Q9 news స్వాగతం. రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అధ్యక్షులు జక్కుల రాధాకిషన్, కార్యదర్శి ఖాందే సత్యం, కోశాధికారి కోట నరేష్ గార్ల ఆధ్వర్యంలో Balkonda లోని మహతి ఆశ్రమంలో విద్యార్థులకు నోటు పుస్తకాలు మరియు పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. విద్యార్థులు బాగా చదువుకొని పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని అధ్యక్షులు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో తులసి పట్వారి, రాస ఆనంద్, మురళీకృష్ణ, మహతి ఉపాధ్యాయులు నరేష్ తదితరులు పాల్గొన్నారు.
వస్తారు, అందరు వస్తారు. వస్తుంది, వస్తుంది. ఓకే.
రోటరీ క్లబ్ అంటేనే ఇంటర్నేషనల్ క్లబ్, వరల్డ్ వైడ్. ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో కానీ, ఎక్కడ ఏ చిన్నది అవసరం వచ్చినా, ఎంత పెద్దది అవసరం వచ్చినా కానీ మేము ముందుండి చేయడానికి మేము రెడీగా ఉంటాము. ఇక్కడ మీకు ఆల్రెడీ ఇప్పుడని కాదు, దగ్గర దగ్గర 2019-20 నుంచి మనం కంటిన్యూ 28 సంవత్సరాల నుంచి మేము ఈ దీంతో నాకు అనుబంధం అనేటువంటి ఉంది. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ మా రోటరీ క్లబ్ ఆర్మూర్ అనేటువంటి ఉంది. మీకు ఏ చిన్న హెల్ప్ కావాలన్నా కానీ మేమందరం కూడా రెడీగా ఉండి చేయడానికి రెడీగా ఉంటామని చెప్పేసి నేను ఈ సభాముఖంగా నేను మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ మాది ఆశ్రమం వాళ్ళకు ప్లస్ అందరికీ వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళకు అందరికీ కూడా ఈ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.
అదేవిధంగా సందర్భంగా నూతన కార్యదర్శి సత్యనారాయణ కాంగ్రెస్ గారు అక్కడ సెకండ్ వార్డులో ప్రజలకు ఎలాంటి అవసరాలున్నా ఒక బాధ్యతాయుతంగా సేవలు కొన్ని సంవత్సరాలు అందిస్తున్నారు. అందులో భాగంగా జైనై రోటరీ క్లబ్లో నూతన కార్యదర్శిగా సేవలు అందించడానికి ముందుకు వచ్చిన సభాముఖంగా రెండు మాటలు మాట్లాడుతూ కోరుతున్నాను.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫున మహతి ఆశ్రమంలో విద్యార్థులకు నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందదాయకంగా ఉంది. ఇట్టి కార్యక్రమం మేము ఇక్కడ చేస్తున్నందుకు మా రోటరీ క్లబ్ అందరి సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మహతి ఆశ్రమ నిర్వాహకులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై రోటరీ.
ఇదండి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.